అనకాపల్లి జిల్లా అనకాపల్లి గవరపాలెంలో శతకం పట్టు వద్ద వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో ఆలయ వ్యవస్థాపకులు పివి రమణ, ఆలయ శాశ్వత చైర్మన్, ఆలయ నిర్వాహకులు కాండ్రేగుల నాయుడు ఆధ్వర్యంలో శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఆలయ అమ్మవారి అలంకరణకర్త ఉదయగిరి చంద్రశేఖర్ సమక్షంలో మూడవ రోజు శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ గాయత్రీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు భోగాపురపు వెంకటరమణ ఆధ్వర్యంలో ఉదయం నుంచి సహస్రనామ పూజలు, పసుపు కుంకుమ పూజలు, ప్రత్యేక పూజలు, అభిషేకాలు, హోమాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అధిక సంఖ్యలో మాలధారణ భవానీలు భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపా కటాక్షాలు పొందారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Urban Finance and Infrastructure Development Corporation chairman, Anakapalli మాజీ శాసనసభ్యులు శ్రీ పీలా గోవింద సత్యనారాయణ గారి ఆర్థిక సాయంతో 2000 మందికి అన్న సమరాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి ప్రసాదం స్వీకరించారు. అదేవిధంగా దేవి శరన్నవరాత్రి మహోత్సవం పురస్కరించుకుని వివిధ ప్రాంతాల వారిచే కోలాట నృత్యాలు అత్యంత ఘనంగా ఏర్పాటు చేశారు. అలాగే కర్రి రమేష్ గారి జ్ఞాపకార్థం ఎస్ఎల్జీటీ కర్రి సన్యాసినాయుడు గారి ఆర్థిక సహాయంతో నాటక మహోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. నృత్యాలు, నాటకాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు భోగాపురపు వెంకటరమణ, భక్తులు ఆశాజ్యోతి పలిశెట్టి సురేష్ రాజు మాట్లాడుతూ శ్రీ కనకదుర్గమ్మ నవరాత్రి ఉత్సవాలు ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా అత్యంత ఘనంగా నిర్వహించబడుతున్నాయని, అందులో భాగంగా శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు భక్తులకి రోజుకొక అవతారంలో భక్తులకి దర్శనమిస్తున్నారని, ఈరోజు శ్రీ గాయత్రీదేవి అవతారంలో దర్శనమిచ్చారని తెలిపారు. అలాగే గాయత్రీదేవి అమ్మవారు పంచముఖాలతో భక్తులకు దర్శనమిచ్చారని, సర్వయజ్ఞములకు యాగములకు అధిపతి అయినటువంటి గాయత్రీదేవి అమ్మవారిని దర్శించుకోవడం చాలా మంచిదని తెలిపారు. అలాగే నవరాత్రి ఉత్సవాల్లో ప్రతిరోజు ఉదయం నుంచి గోత్రనామాలతో పూజలు, సహస్రనామ పూజలు, కుంకుమార్చనలు, అలాగే సాయంత్రం విశేష హోమాలు నిర్వహించడం జరిగాయని తెలిపారు. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చాలా చక్కగా నిర్వహిస్తున్నారని తెలిపారు. అదేవిధంగా ఆలయానికి వస్తున్నటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశారని, కావున ప్రజలందరూ శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపా కటాక్షాలు పొందగలరని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ చైర్మన్, ప్రముఖ వ్యాపారవేత్త భీమరశెట్టి వరాహ నూకరాజు, ఉత్సవ కమిటీ ధర్మకర్తలు విల్లూరి మాధవ, పిల్లా తారకేష్, పొలమరిశెట్టి యుగేందర్, కర్రి కళ్యాణ్, కాండ్రేగుల వెంకట సాంబశివ, దాడి త్రినాథ్, బీశెట్టి ప్రసన్న, మల్లారాజు, దాడి కిరణ్, అలాగే ముఖ్య అతిథులుగా దాడి జైవీర్, కొణతాల మురళీకృష్ణ, కొణతాల సంతోష్, అప్పారావు నాయుడు, కర్రి సన్యాసి నాయుడు, కేఎం నాయుడు, గౌరీ పరమేశ్వరి కమిటీ, గౌరీ పరమేశ్వరి ప్రజా టెంట్ హౌస్, మరిడిమాంబ ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఊళ్ళో అందరూ అనుకుంటారని అమ్మాయి ఆయుష్మాన్ భవ.
నిండు నూరేళ్ళు వర్ధిల్లు తల్లి. అమ్మాయి మా బిడ్డలాంటి దాన్ని, నీ ఇష్టం వచ్చినన్ని రోజులు ఇంట్లో ఉండొచ్చు. పదమ్మా లోపలికి.
ఈరోజు అమ్మవారు గాయత్రీదేవి అలంకారంతో భక్తులకు దర్శనమిస్తున్నారు. పంచముఖేశ్వరి అయినటువంటి అమ్మవారి గాయత్రి ముక్త విద్రుమ హేమ నీల ధవల ఛాయే ముఖే శ్రేక్షణ అనేటువంటి మంత్రయుక్తంగా కూడా అమ్మవారు ఈ రోజు 5 వర్ణములతో గాయత్రీదేవిగా అలంకారం భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ గాయత్రీదేవి ఆరాధన అనేటువంటిది సర్వ మంత్ర శక్తిమయి, సర్వ యజ్ఞములకు యాగములకు కూడా అధిపతి అయినటువంటి ఆ గాయత్రీదేవి ఈ రోజు అమ్మవారందరూ కూడా సకల దేవతలు కూడా పూజించేటువంటి గాయత్రీదేవి అలంకారం ఈరోజు అమ్మవారు. ఇటువంటి విశేషమైన అలంకారం ఈరోజు స్థిరవారం పడడం అమ్మవారి భక్తులందరికీ కూడా చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఇటువంటి గాయత్రీదేవి అలంకారాన్ని భక్తి ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకుని అమ్మవారి ఆశీస్సులు పొందుతారని కోరుతున్నాం.
దసరా శుభాకాంక్షలు. అనకాపల్లిలో వెలిసిన శతకంపట్టు గ్రామంలో వెలిసిన కనకదుర్గమ్మ అమ్మవారి ఉత్సవాలు ప్రతి ఏటా కూడా దసరాకి చాలా అద్భుతంగా ఇక్కడ ఆలయ కమిటీ వాళ్ళు నిర్వహిస్తూ ఉంటారు. దానిలో భాగంగా దసరా రోజు ప్రతిరోజు కూడా అమ్మవారికి నవరాత్రులు కూడా 9 రకాలైన అవతారాల్లోని, అలాగే ఉదయం సాయంత్రం కుంకుమ పూజలతోని ఈ తిరువీధిలో ఎలాగైతే అక్కడ తిరుమలలో అద్భుతంగా ఉత్సవాలు జరుపుతారో, అలాగే ఈ యొక్క వీధుల్లోని గౌరవ వీధుల్లో అన్నిటిలో కూడాను అమ్మవారి ఊరేగింపులు ఏంటి, సారితోని ఏంటి, అలాగా ఎక్కడా లేని విధంగా అనకాపల్లి 8,000 మందికి ఈ వాయినాలు ఇవ్వడం అనేది, వాయినాలు అంటే మనం ఇంట్లో వ్రతాలు చేసుకుంటే వాయినాలు ఇచ్చే ఆనవాయితీ అయితే ఉంది. కానీ ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా దసరా రోజు దసరా ఉత్సవాల సందర్భంగా ప్రతి ఏటా పెరుగుతూ పెరుగుతూ వస్తుంది. ఆ ఆడపడుచులందరికీ 8,000 మందికి ఈ సంవత్సరం వాయినాలు ఇవ్వడం అనే కార్యక్రమం అత్యద్భుతంగా ఇక్కడ జరగబోతుంది. అలాగే అన్న సమారాధన ప్రతి రోజు కూడా ఇక్కడ జరుగుతుంది. రోజుకి 1000 మందికి అంటే ఒక్కసారి మీరు ఆలోచించండి ఏ విధంగా భవానీలు ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు ఇక్కడ ఉన్నాయా అన్నది. సో దానిలో భాగంగా నన్ను కూడా ఒక పార్ట్ చేసి నాకు ఇక్కడ పిలిచి నాకు కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ అదృష్టాన్ని చూసే భాగ్యాన్ని నాకు కల్పిస్తున్న ఇక్కడ పెద్దలందరికీ, అలాగే ముఖ్యంగా కేఎం రాజు గారికి, నాయుడు గారికి నా తరపు నుంచి కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ ఇలాగా అమ్మవారి సేవలో మమ్మల్ని కూడా పాత్రని చేయండి అని ప్రతి ఏటా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అనకాపల్లి ప్రాంతంలో శతకంపట్టు వద్ద కనకదుర్గమ్మ వారి దసరా మహోత్సవాలు గత 8 ఏళ్లుగా బివి రమణ గారు, తాండ్రేగుల నాయుడు గారు ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఈ యొక్క దసరా మహోత్సవాలు జరుగుతున్నాయి. ప్రతి ఏడాది కూడా సుమారుగా 9,000 నుంచి 10,000 మంది దుర్గాదేవి భక్తులకు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సుమారుగా 9 నుంచి 10,000 మంది ప్రజలందరికీ కూడా అన్న సమారాధన కార్యక్రమం ఈ నవరాత్రి ప్రతిరోజు కూడా జరపబడుతుంది. మరి ఈ యొక్క ఇంతటి గొప్ప కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి గ్రామ ప్రజలకి, గ్రామ పెద్దలకి అందరికీ కూడా మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మరి ఈ ప్రాంతంలో ఒక ఆధ్యాత్మిక కార్యక్రమానికి పెద్దపీట వేసినటువంటి ఈ యొక్క ప్రాంతం, ఈ అమ్మవారి యొక్క ఆశీస్సులు ఈ ప్రజలపై ఎల్లవేళలా ఉండి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే మరి ఇంతటి గొప్ప కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి మా మిత్రులు, శ్రేయోభిలాషులు, మరి జీవీఎంసీ 80వ వార్డు ఇన్ఛార్జ్ అయినటువంటి కేఎం నాయుడు గారు, జిల్లా యువజన విభాగం ప్రధాన కార్యదర్శి గారు, మరి ఇలాంటి కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసి పాలు పంచుకునే విధంగా చేసినటువంటి కేఎం నాయుడు గారికి మరొకసారి యువజన విభాగం తరపున మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.